వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
బీట్రూట్తో భక్షాలు ఎప్పుడు ఎక్కడ ఎవ్వరు చేయని విధంగా
చేసి చూపిస్తాను, పదండి.
నేను ఇంతవరకు ఎప్పుడు చేయలేదండి. అవి ఎట్లొస్తాయో కూడా తెలియదు, అసలు వస్తాయో రావో కూడా తెలియదు. ఒక ఎక్స్పెరిమెంట్ లాగా చేస్తున్నాను, సక్సెస్ అయిద్దో కాదో చూద్దాము. ఇవి అరకిలో బీట్రూట్ అండి. వీటిని నీట్గా కడుక్కొని పైన మూతి దగ్గర, కింద తోక దగ్గర కట్ చేసుకొని మొత్తము బీట్రూట్ అంతా పీల్ తీసుకోవాలి. ఎక్కడ కూడా పొట్టు ఉండకుండా మొత్తము కాయ అంతా పొట్టు తీసేసుకోవాలి. బీట్రూట్ హెల్త్కు చాలా మంచిదండి. బీట్రూట్ జ్యూస్ చేసుకొని తాగితే హెయిర్ గ్రోత్కు చాలా బాగా పనిచేస్తుందండి. స్కిన్ గ్లో అవ్వడానికి కూడా మంచిగా పనిచేస్తుంది. లివర్ ఫంక్షన్ను ఇంప్రూవ్ చేస్తుంది. క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది. శరీరంలో బ్లడ్ రావడానికి దోహదపడుతుంది. చాలా లాభాలు ఉన్నాయండి. కనీసం వీక్లీ వన్స్ అన్న మన మెనూలో కంపల్సరీ చేర్చుకోవాల్సిన వెజిటేబుల్ ఇది. పిల్లలు ఎవ్వరూ దీన్ని తినడానికి ఇష్టపడరు. చాలామంది పెద్దవాళ్ళు కూడా తినరనుకోండి. పెద్దలకైతే మనం ఏం చెప్పలేం, కానీ పిల్లలకు మటుకు తప్పకుండా అలవాటు చేయండి. ఇక్కడ మీకు నేను మా చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు చెప్పిన ఒక కథ చెప్తా మీకు. ఒక పెళ్ళైన ఆడపిల్ల దగ్గర ఆమె అత్త, అంటే ఆమె భర్త వాళ్ళ అమ్మ ప్లస్ ఆమె తల్లి ఇద్దరు ఉండేవాళ్ళు. ఈ అమ్మాయి రోజు వాళ్ళకు భోజనం పెట్టేప్పుడు అత్తకేమో అన్ని ఆకుకూరలు, దుంపకూరలు, గడ్డి, గాలము అవి పెట్టేది. నూనె ఏమి వేయకుండా గట్టి గట్టి రొట్టెలు, జొన్న రొట్టెలు అట్లా ఏమి టేస్ట్ లేకుండా టేస్ట్లెస్గా చేసి పెట్టేది. తల్లికి మట్టుకు వేడివేడి అన్నము, మటన్లు, చికెన్లు ఎక్కువ నూనె పోసి ఫ్రైలు చేయడము, గోలిచ్చడము, అన్ని నూనెలో దేవుకొని తినడము అట్లాంటివి చేసి పెట్టేది. మీరు నమ్మరు, సంవత్సరం లోపు అత్తకు కళ్ళు మంచిగా అయిపోయినాయి, శరీరం మంచిగా అయిపోయింది, ఏమన్నా ఒకటో రెండో రోగాలు ఉన్నా అవి తగ్గిపోయినాయి, చాలా యాక్టివ్గా అయిపోయింది, శరీరంలో సత్తు వచ్చేసింది. అదే తల్లికి శరీరం అంతా లావైపోయి ఎక్కడికక్కడ నీరు చేరి ఎన్నెన్ని రోగాలు వచ్చి రెండు కళ్ళు కూడా కనిపించకుండా నానా అవస్థ పడుతూ విపరీతమైన రోగాలు వచ్చేసినాయట. అంటే దీని సారాంశం ఏమంటే ఆకుకూరలు, దుంపకూరలు వీటిల్లో చాలా హెల్దీ, ఆరోగ్యం బాగుంటుంది. మటన్, చికెన్లు ఎప్పుడోసారి తినాలి, కానీ మరీ రోజు తింటే కూడా హెల్త్ పాడైతుందని దీని సారాంశము. ఇది నేను ఎవరిని తప్పు పట్టడానికి చెప్పలేదు, నాకు మా పెద్దవాళ్ళు చెప్పిన కథ నేను మీకు చెప్పిన. ఇప్పుడు ప్రతి తల్లికి తన కొడుకు అంటే ప్రాణమే. అట్లాంటి ప్రాణాన్ని ఇంకొక అమ్మాయికి దారాదత్తం చేసినప్పుడు ఆ అమ్మాయి అత్తామామను ఏ విధంగా చూసుకోవాలని చెప్పడానికే ఈ కథ చెప్పినట్టున్నారు. ఇంకా వంటలోకి వెళ్దాం పదండి. పొట్టు తీసిన బీట్రూట్లను అన్నిటినీ నీట్గా కడుక్కొని కొంచెం తడి ఆరబెట్టుకొని ఒక గ్రేటర్ తీసుకొని వన్ బై వన్ అన్నీ బీట్రూట్లను మంచిగా తురుముకోవాలి. చూడండి, అన్నిటిని తురిమేసిన.
గ్రేటర్కున్న బీట్రూట్ తురుము అంతా తీసేసి అంతా బేసన్లో వేసుకోవాలి. హాఫ్ కిలోకి ఇంత వచ్చింది తురుము. ఆ కలర్ చూడండి ఎంత మంచి కలరు. బీట్రూట్ని అంతా బేసన్లో పక్కకు అనుకొని ఒక చిన్న గిన్నె తీసుకొని ఎన్ని గిన్నెలు అయితే కొలుచుకుంటున్నా. మనం షుగర్ పోయాలంటే ఫస్ట్ కొలుసుకోవాలి కదండి, అందుకోసం కొలుస్తున్నా. 2, ఇది 3, 3.5, 4 అయిందండి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. మంట సిమ్ చేసుకొని కడాయిలో ఒక పెద్ద టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని ఒకసారి కడాయి అంతా తిప్పుకుంటూ కడాయి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. బీట్రూట్ వేస్తే అంటుకుపోకుండా ఉండేందుకు కడాయి అంతా నెయ్యి స్ప్రెడ్ చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా కాగానే మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ అంతా మొత్తం వేసేయాలి కడాయిలో. ఒక సరాతం తీసుకొని బీట్రూట్ అంతా మంచిగా కలుపుకోవాలి నెయ్యిలో. మనం వేసిన నెయ్యి బీట్రూట్కి అంతా పట్టేట్టు మంచిగా అంతా బీట్రూట్ అంతా నెయ్యిలో కలిసేట్టు బాగా కలుపుకోవాలి. అది వేగేలోగా మనము బీట్రూట్ కొలిచిన చిన్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్తోనే బెల్లం కొలుసుకోవాలి.
మొత్తం 2 బౌల్స్ వేస్తున్నా అండి. 1.5 బౌల్ బెల్లం వేసి హాఫ్ బౌల్ షుగర్ వేస్తున్నా. బెల్లము షుగర్ రెండు కలుపుకుంటే ఏ స్వీట్ అయినా బాగుంటుందండి. ఏ స్వీట్లో అయినా కొంచెం షుగర్ వేసుకోవాలి బెల్లంతో చేసిన స్వీట్లో.
కానీ స్వీట్ చాలా ఎక్కువైందండి. బీట్రూట్ ఆల్రెడీ స్వీట్ ఉంటుంది. నేను ఆ విషయం మర్చిపోయి మిగతా అన్నిటికీ వేసినట్టే కరెక్ట్ కొలత ప్రకారం వేసేసరికి స్వీట్ చాలా ఎక్కువైంది. మీరు 4 కప్పులకి 1.5 కప్ వేసుకోండి, సరిపోతుంది. కడాయిలో వేగుతున్న బీట్రూట్ను మంచిగా కలుపుకోవాలి, అడగంటకుండా సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి. బీట్రూట్ అంతా వేగిపోయింది, సన్నగా తురిమిన కాబట్టి తొందరగానే వేగుతుంది. ఇప్పుడు మనము పక్కకు పెట్టుకున్న ఒక కప్పు బెల్లము, ఒక కప్పు బెల్లము షుగర్ కలిపింది ఉంది కదా, ఆ రెండు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. సిమ్లో ఉంచుకోవాలండి, మంట హై చేయొద్దు, మాడిపోతుంది. బెల్లము కొద్దిగా మెల్లిగానే కరుగుతుందండి. ఆ గడ్డలన్నీ కరిగేట్టు కొంచెం ఒత్తుకుంటూ కలుపుతుంటే కరిగిపోతుంది చూడండి, చాలా వరకు కరిగింది, ఇంకా కొంచెం ఉంది. బెల్లము షుగర్ రెండు కరిగి లిక్విడ్గా ఫామ్ అయింది చూడండి. ఆ లిక్విడ్ అంతా అయిపోయి దగ్గరకు వచ్చేట్టు ఉడికించుకోవాలి. బీట్రూట్ బాగా దగ్గర పడింది చూడండి. ఇది మొన్న నెయ్యి కాగబెట్టగా వచ్చిన నుసి, ఇది కూడా మొత్తం బీట్రూట్లో వేసేసుకోవాలి. ఇది కంపల్సరీ ఏం లేదు, ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నా దగ్గర ఉంది, నెయ్యి కాబెట్టగా వచ్చింది కాబట్టి వేస్తున్నా, లేకుంటే అవసరం లేదు. నేను ఈ భక్ష్యాలు చేస్తా అనుకోలేదు, అందుకోసం అది నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినా కరగడానికి కొంచెం టైం పడుతుంది. కరిగిపోయిందండి చూడండి, మొత్తం ఏం తెలుస్తలేదు, అంతా కలిసిపోయింది. ఈ టైంలో ఒక టీ స్పూను ఇలాచీ పౌడర్, ఇది షుగర్ వేసి పట్టిన ఇలాచీ పౌడర్ ఒకేసారి పట్టి పెట్టుకుంటా. ఇలాచీ పౌడర్ వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఎంత కొంచెమైంది చూడండి, హాఫ్ కిలో ఎంత కొద్దిగా అయింది. ఇంకా అయిపోయింది, మూత పెట్టేసి పక్కన పెడుతున్నా. ఇవి ఒక ముప్పావు కప్పు పుట్నాలు. ఈ పుట్నాలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. చూడండి, పట్టుకొచ్చిన మెత్తటి పౌడర్ అయింది. మిక్సీలో ఉన్న పౌడర్ను మళ్ళీ పుట్నాలు తెచ్చిన బౌల్లోనే పోసేస్తున్నా. అదే మిక్సీ జార్ తీసుకొని బీట్రూట్ మిశ్రమాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మిక్సీ పడితే మంచిగా స్మూత్గా అయ్యి భక్షాలు చేసేటప్పుడు మంచిగా వస్తుంది. ఎక్కువసేపు పట్టాల్సిన అవసరం లేదు, 2-3 పల్స్ ఇస్తే సరిపోతుంది.
అంతే అయిపోయింది. ఆల్రెడీ మెత్తగా ఉంది కాబట్టి ఇంక ఉట్టినే మెత్తగా అయిపోతుంది. చూడండి మంచిగా స్మూత్గా అయింది. ఇది తీసి కడాయిలో పక్కకు పెట్టుకోవాలి. అట్లనే మిగతా బీట్రూట్ కూడా 2 బ్యాచ్లలో పట్టేస్తా. బీట్రూట్ పట్టుడు మొత్తం అయిపోయింది. అంతా తీసి కడాయిలో పెట్టుకుంటున్నా. మిక్సీ పట్టిన బీట్రూట్కు ఇందాక మనం మిక్సీ పట్టుకొచ్చుకున్న పుట్నాల పౌడర్ను వేసుకొని చూసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం ముద్దకొచ్చేట్టు కలుపుకోవాలి. రెండు రెండు సార్లు వేస్తున్నా, అంటే ఒక 4 టీ స్పూన్లు వేసిన సరిపోయింది నాకు. పట్టిన దాంట్లో సగం కూడా వేయలేదు. చూడండి బ్యాటర్ ఇట్లొచ్చింది. దీన్ని ఒక మైక్రోవేవ్ సేఫ్ బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. బయట పెట్టినా కూడా ఉంటుంది. మనం పాకం పట్టినాం కాబట్టి బయట పెట్టినా కూడా ఉంటుంది. ఎప్పుడు ఇష్టం అంటే అప్పుడు భక్ష్యాలు చేసుకోవచ్చు, స్వీట్ లాగా తినచ్చు, మన ఇష్టం అది. మూత పెట్టేసి పక్కకు పెడుతున్నా. ఇప్పుడు మనము భక్ష్యాలకు పిండి తడుపుకుందాము. ఒక బేసన్ తీసుకొని ఒక బౌల్ గోధుమ పిండి వేసుకున్నా. అదే బౌల్లో హాఫ్ బౌలు మైదా పిండి వేసుకొని మిగతా హాఫ్ సూజీ వేసుకుంటున్నా, బాంబే రవ్వ. చిటికేడు ఉప్పు వేస్తున్నా టేస్ట్ కోసము. ఏ స్వీట్లో అయినా కొంచెం ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పిండిని పాలతో కానీ నీళ్ళతో కానీ మన ఇష్టం ఎట్లయినా కలుపుకోవచ్చు. ఎట్లా కలుపుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇది మామిడి పండు జీడి పౌడరు ఒక టీ స్పూన్ నిండుగా వేస్తున్నా. ఈ జీడి పౌడరు ప్రతి దాంట్లో వేసుకోవచ్చు, చపాతీలలో వేసుకోవచ్చు, ఇట్లా భక్షాల్లో వేసుకోవచ్చు, పాలల్లో వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. పిండి అంతా కలిపేసిన దీనిపైన ఇప్పుడు మంచిగా నెయ్యి రాసి మళ్ళీ ఒకసారి మర్దన చేసి పైన ఇంకొంచెం నెయ్యి రాసి మూత పెట్టేసి పక్కకు పెట్టుకుంటా. కలిపిన పిండి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానితే భక్ష్యాలు మంచిగా వస్తాయి. ఇప్పుడు నానిపోయింది, హాఫ్ అన్ అవర్ కాదు గంట అయిపోయింది. మళ్ళీ కొంచెం నెయ్యి చేతికి నెయ్యి రాసుకొని పిండి అంతా మంచిగా మర్దన చేసుకొని మనకి ఇష్టం వచ్చిన సైజులో ముద్దలు చేసుకోవాలి. నాకు ఇక్కడ ఈ పిండి 5 ముద్దలైంది. బీట్రూట్ పూర్ణాన్ని కూడా 5 ముద్దలు చేసుకోవాలి. బీట్రూట్ ముద్దల సైజు పిండి ముద్దల కన్నా పెద్దగా ఉన్నా పర్వాలేదు, పిండి ముద్దలు అంత ఉన్నా పర్వాలేదు, కానీ చిన్నగా మట్టుకు ఉండకూడదు. ప్లాట్ఫామ్ మీద ఒక కవర్ వేసుకొని కవర్కు మంచిగా నెయ్యి రాసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి, నేను చేసుకున్నదే. ఒక పిండి ముద్ద తీసుకొని మంచిగా పూరి సైజులో ఒత్తుకోవాలి. దాంట్లో ఇప్పుడు బీట్రూట్ ముద్ద తీసుకొని బీట్రూట్ను మధ్యలో పెట్టుకొని పూరీని మొత్తం క్లోజ్ చేసుకోవాలి. బీట్రూట్ ఏమి కనిపించకుండా మొత్తం క్లోజ్ చేసుకోవాలి. భక్ష క్లోజ్ చేస్తాం కదా, అట్లా క్లోజ్ చేసుకొని దాన్ని మళ్ళీ రౌండ్గా చేసుకోవాలి. రెండు అరచేతుల్లో పెట్టుకొని మళ్ళీ కొద్దిగా నెయ్యి రాసుకొని ఇప్పుడు ఆ ముద్దను ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకొని మనకి ఇష్టం వచ్చిన సైజులో సన్నగా అంటే సన్నగా, లావుగా అంటే లావుగా, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకొని ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా చేసుకొని కవర్ పై నుండి చేతులతోని భక్ష్యాను తీసి చూడండి ఎంత మంచిగా ఎంత పెద్దగా వచ్చింది. ఇది స్టవ్ వెలిగించి పెంక పెట్టి పెంకకు నెయ్యి రాసిన కొంచెము, దానిపైన ఇప్పుడు భక్ష వేసుకొని హై ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలండి. భక్ష పైన మళ్ళీ కొంచెం నెయ్యి రాసుకోవాలి. ఇది కరిగిన నెయ్యి కాదండి, గడ్డగా ఉన్న నెయ్యి. దాన్ని భక్ష్యాన్ని మరలేసుకొని రెండో వైపు కూడా మంచిగా మనకి ఇష్టం వచ్చినంత నెయ్యి రాసుకోవాలి.
చూడండి ఎంత కలర్ చూడండి, బ్యూటిఫుల్ కలర్, మంచి బీట్రూట్ కలర్, మంచి కలర్ అండి. మంచిగా పొంగుతుంది కూడా చూడండి. మంచిగా ఒత్తుకుంటూ రెండు వైపులా మంచి కాల్చుకోవాలి. చూడండి రెండు వైపులా మంచి కాలిందండి. కలర్ ఏం కలర్ అండి, బ్యూటిఫుల్ కలరు. ఇంకా రెండు వైపులా మంచిగా వేగిపోయిందండి. తీసి పక్కన ఒక ప్లేట్ పెట్టుకున్నా, ప్లేట్లో పెట్టేస్తున్నా. మళ్ళీ ఇంకొకటి వేసుకొని అట్నే అన్నీ మొత్తం కాల్ చేసుకోవాలి. చేసిన భక్ష్యాలన్నీ 5 అయినాయి కదా మనకు, 5 కాల్ చేస్తున్నా. వన్ బై వన్ అన్నీ వేసుకుంటూ మొత్తం అన్నీ కాల్ చేసుకుంటున్నా. భక్ష్యాలు ఏమైనా లావుగా వచ్చినట్టు అనిపిస్తే పెంక పైన కూడా ఇట్లా వేళ్ళతో ఒత్తుకోవచ్చు. ఇంకా అయిపోయినాయి. ఇది లాస్ట్ తీసేసిన. ఇంకా టేస్ట్ చూడమని ఇచ్చినండి. ఆయన నెయ్యి వేసుకుంటాడు. మనం చేసింది నెయ్యితోనే, కాల్చింది నెయ్యితోనే అయినా కూడా మళ్ళీ నెయ్యి వేసుకుంటాడు. ఆయనకు భక్ష్యాల మీద నెయ్యి అంటే చాలా ఇష్టము. ఇది హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి పర్వాలేదు, వేసుకున్నా కూడా ఎప్పుడో ఒకసారి కదా అని నేను కూడా ఏమనను. అవి ఏంటియో తెలుసా? బీట్రూట్తోని చేసిన భక్ష్యాలు. టేస్ట్ చూసి చెప్పు ఎట్లున్నాయో. ఫస్ట్ టైం ఎట్లుంటుందో తెలియదు, ఫస్ట్ టైం చేద్దామని చేసిన వెరైటీగా. మంచిగా వచ్చినాయా?
బాగుంది.
స్వీట్ ఎట్లయినా బాగానే ఉంటుంది.
బాగుంది.
నచ్చింది ఆ టేస్ట్ అయితే బాగుంది కదా.
బాగుంది.
బీట్రూట్ హెల్త్ కూడా ఎంత మంచిది అసలు, చాలా బెనిఫిట్స్ ఉంటాయి బీట్రూట్తోని.
బెల్లం భక్షాలు తిన్నాం, బీట్రూట్ భక్షాలు తింటున్నాం. ఇది ఒక వెరైటీ ఉంది, మంచిగా ఉన్నది.
బెల్లం భక్షాలు, శనగపప్పు భక్షాలు తిన్నాం, ఇది బీట్రూట్. ఫస్ట్ టైం ఎట్లుంటుందో తెలియదు, ఫస్ట్ టైం చేద్దామని చేసిన వెరైటీగా. మంచిగా వచ్చినాయా?
బాగుంది.
స్వీట్ ఎట్లయినా బాగానే ఉంటుంది.
బాగుంది, మంచిగా ఉన్నది.
నచ్చింది ఆ టేస్ట్ అయితే బాగుంది కదా.
బాగుంది. నేను ఎట్లా ఉంటుంది అనుకున్నా, మీకు వెరైటీ చేస్తాను ఎట్లుంటుందో ఏందో అనుకున్నా, కానీ మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
చూడ్డానికి అట్లా ఎర్ర ఎర్ర కనబడే వరకు అందరూ ఏందో ఏందో అనుకుంటారు, కానీ చాలా టేస్ట్ ఉంటుంది, చాలా మంచిది కూడా హెల్త్కు. చూడండి భక్ష ఇట్లా పొర తీస్తే లోపల అంతా ఎర్రగా ఎంత బాగుంది చూడండి. మొత్తం పొంగి మొత్తం 2 లేయర్స్ సపరేట్ అయినాయి. ఎట్లున్నాయండి బీట్రూట్ భక్షాలు? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.